మన బాల నెంబర్ ఎంత నాలుగు ఐదు తొమ్మిది రెండు వాళ్ళు నేను వచ్చింది ఒక మామ తల్లుడు కాదు గురుకు శిష్యుడినా కాదు ఒక సేనానికి సైనికుడు లా వచ్చారు ఎంతమంది సేనకి సైనికులు ఉన్నారు ఎంతమంది ఒక మళ్ళా సేనానికి ఒక సైనికులు ఉన్నారా ఈ నెల పదమూడున ఓటింగ్ కార్డులు బతలైపో ప్రసక్తి మీరు చేసే ఒకటే మీ ఇల్లు గడప దాటి వచ్చి ఓటు వేయండి అదే మీ బలం అదే మీ ఆయుధం ఓటు వేయడమే మీ ఆయుధం మీ గడప దాటి బయటకు వచ్చి ఓటు వేయండి మన ఓటింగ్ గుర్తేయండి మన బయట నెంబర్ ఎంత ఇంకో బయట నెంబర్ ఎంత మన క్యాండిడేట్ అభ్యర్థి ఎవరు నాలుగో వందల క్యాండిడేట్ నాలుగో వందల అభ్యర్థి ఎవరు తొమ్మిది వందలకి అభ్యర్థి ఎవరు నేను ఎవరు నేను మీ అభిమానిని కాబట్టి అడుగుతున్నాను ఒక జనసేనానికి సైనికులా వచ్చారు మీ అందరూ కలిసి ఓటు వేయండి